హాయ్,
హాయ్ అక్క.
హాయ్ అక్క.
మీ పేరు?
Siddhu.
Sai.
ఏం చదువుతున్నారు?
Inter first year.
Inter first year.
బంకా ఇవాళ
Bunk.
మనకు అదే పని. ఓకే, ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా చెప్పండి. ఓకే, ఏనుగు కాని ఏనుగు దాని తొండంతో ఎంత వెయిట్ అయినా లిఫ్ట్ చేస్తుంది, ఏంటది?
Train.
ఓ right answer రా. ఎంత దూరమైనా తీసుకెళ్తుంది కానీ మూవ్ అవ్వదు, ఏంటది?
తెలీదు. రోడ్ అనుకుంటా. రోడ్.
కరెక్ట్ ఆన్సర్ రా. ఒక రూమ్ కి కిటికీలు తలుపులు ఉండవు, అది ఒక రూమ్, ఏంటది?
Bathroom.
Store room. Store.
ఏం రూమ్ అది?
Mushroom. Mushroom.
Yeah, mushroom, right answer. ఒక టేబుల్ మీద ప్లేట్లు 4 యాపిల్స్ ఉన్నాయి, 5 మెంబర్స్ ఎలా తింటారు చెప్పు.
సగం చేసుకోండి.
ఫుల్ యాపిల్ తినాలి.
పుల్లా పిల్ల పక్కన ఇంకొకరిని ఎలా తింటారు, ఎలా కొడతారు?
కాదురా,
ఏమో చెప్పాను.
అదే మరి ఇంకేముంది. సైడ్.
మంచిగా నీకు క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
మళ్ళీ ఒకసారి చెప్పక్క.
ఒక టేబుల్ మీద ప్లేట్లో 4 యాపిల్స్ ఉన్నాయి, అది 5 మెంబర్స్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటారు?
చేతులతో
తినాలి,
తినాలా? పాస్.
కట్ కూడా చేయొద్దు, ఫుల్ యాపిల్ తినాలి.
పాస్.
పాస్ అక్క. వేరేది
పాస్ ఫెయిల్ ఇవి రాదు, ట్రై చేయి.
ఏమో పక్కన అయితే ఎల్లగొట్టేసేయాలి.
కాదు. ఓకే, ఒక టాస్క్ ఇస్తా చేయండి. గర్ల్ వాయిస్లో ఏదైనా పాట పాడు.
గర్ల్ వాస్
గర్ల్ వాయిస్తో పాట
వేరే వేరే టాస్క్.
ఓకే, ఆడపిల్లలు సెల్ఫీకి పోజెస్ ఎలా ఇస్తారో చెప్పండి. చూపించండి.
నాకు.
ఇప్పుడు నార్మల్గా గర్ల్స్ ఫొటోస్ దిగుతారు, పోజెస్ ఎలా ఇస్తారు?
వేరే వేరే టాస్క్ అక్క.
ఇచ్చిన టాస్క్ చేయాలరా.
ఇది రాదు కదా అక్క.
నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జునే.
అల్లు అర్జున్ది ఏదైనా డైలాగ్ చెప్పు. ట్రై చేయరా, ఏదైనా డైలాగ్ చెప్పు.
గుర్తుకొస్తలే అక్క.
అరే అల్లు అర్జున్ ఫేవరెట్ హీరో అన్నావు, పుష్ప సినిమా ఉంది, 2 కూడా వస్తుంది ఇప్పుడు, ఇంకా దానికి ముందు ఈ డైలాగ్స్ ఉన్నాయి కదా వేరే మూవీస్.
చెప్తా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నా, ఫైర్ తగ్గేదే.
అక్కడ చూస్తే
పుష్ప అనుకుంటే ఫైర్ అనుకున్నా, ఫ్లవర్ ఫ్లవర్ అనుకున్నా, ఫైర్ తగ్గేదేలే.
ఫ్లవర్ అనుకున్నావా? ఓకే, ఇదే డైలాగ్ ఇప్పుడు కోపంగా చెప్పరా, మస్తు కోపంగా, యాటిట్యూడ్.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నా, ఫైర్.
నీ ఫేస్లో యాటిట్యూడ్ కనిపిస్తుంది, ఇట్లా కోపంగా చెప్పు.
పుష్ప అనుకుంటే ఫైర్ అనుకున్నా, ఫ్లవర్. మళ్ళీ పుష్ప అనుకుంటే ఫ్లవర్ అనుకున్నా, ఫ్లవర్ ఫైర్. దీని అవ్వ తగ్గేదేలే.
ఇదే డైలాగ్ ఏడ్చుకుంటూ చెప్పు.
పుష్ప పుష్ప ఫ్లవర్ అనుకున్నావా, ఫైర్. దీని అవ్వ తగ్గేదిలే.
ఇప్పుడు గర్ల్ లాగా చెప్పు.
గర్ల్ పుష్ప ఫ్లవర్ అనుకున్నా, ఫైర్ అవ్వ తగ్గేదిలే.